రుద్రాణి కొడుకు అయితే కావ్య రూమ్ దగ్గరికి అయితే వస్తారు. కావ్య అయితే అక్కడ ట్యాబ్లెట్ వేసుకుంటూ ఉంటుంది. అవి ఏం ట్యాబ్లెట్స్ అని ఇద్దరు డోర్ బయట చూస్తూ ఉంటారు. కావ్య వెళ్ళిపోయిన తర్వాత ఆ ట్యాబ్లెట్స్ అయితే తీసుకోవడానికి వెళ్తారు. ఇంకా కావ్య రూమ్లోకి అయితే రాహుల్ అయితే వెళ్తాడు. కావ్య వేసుకున్న ట్యాబ్లెట్స్ని ఫోటో తీసుకుంటాడు. తీసుకొని వాళ్ళ అమ్మకైతే చూపిస్తాడు. వాళ్ళ అమ్మ ఇవేం ట్యాబ్లెట్స్ అని చూస్తూ ఉంటుంది. తను గూగుల్లో రీసెర్చ్ చేస్తూ ఉంటుంది ఇవేం ట్యాబ్లెట్స్ అని. ఇక రాహుల్ అయితే వాళ్ళమ్మ తెలివికి జోహార్ అన్నట్టు మెచ్చుకుంటూ ఉంటాడు. ఇంకా వాళ్ళమ్మ ట్యాబ్లెట్స్ ఏంటో అని రీసెర్చ్ చేసిన తర్వాత ప్రెగ్నెంట్ అని తెలుస్తుంది. ఏం ట్యాబ్లెట్స్ మమ్మీ అని రాహుల్ అడుగుతాడు. ఇవి ప్రెగ్నెన్సీ ట్యాబ్లెట్స్ రా అని చెప్తుంది. ఇక ఆ ప్రెగ్నెన్సీ ట్యాబ్లెట్స్ అని చెప్పగానే రాహుల్ అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇక ఈ విషయం అయితే రుద్రాని యామినికి అయితే ఫోన్ చేసి చెప్తుంది కావ్య ప్రెగ్నెంట్ అని. ఇక యామిని అయితే షాక్ అవుతూ ఉంటుంది, ఏంది కావ్య ప్రెగ్నెంటా అని. ఇక రాజు అయితే ఏంటో ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. వెంటనే ఈ విషయం బావకి చెప్పి బావ దృష్టిలో కావ్యని బ్యాడ్ చేస్తాను, ఇక బావ నావాడే అయిపోతాడని సంతోషపడుతూ ఉంటుంది. ఇక చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏమవుతుందో. ప్లీజ్ అంతవరకు సబ్స్క్రైబ్ my channel.